Mahabubabad జిల్లా పెదగూడూరు మండల కేంద్రంలోని కళాశాల విద్యార్థులు వసతి గృహం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. DSFI జాతీయ అధ్యక్షుడు డాక్టర్ వివేక్ కాలేజ్లో హాస్టల్ను తక్షణమే నిర్మించాలని డిమాండ్ చేశారు. హాస్టల్ నిర్మాణంపై ప్రభుత్వం స్పందించకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గత రెండు మూడు రోజుల నుంచి నేను నాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయి. పెద్దగూడూరు జూనియర్ కళాశాలలో సరైన వసతులు లేక పిల్లలు బాధపడుతూ ఉన్నారని. ఇవాళ నేను మహబూబాబాద్ వచ్చిన తర్వాత ఆ సమస్యను నేను దగ్గర నుంచి చూడాలి అనే భావనతో ఇవాళ పెద్దగూడూరు రావడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత, దీన్ని ప్రక్షాళన చేసిన తర్వాత ఎందుకు వీళ్ళు బాధపడుతున్నారు, ఈ బాధకి కారణం ఏంది అని తెలిసిన తర్వాత ప్రప్రథమంగా నాకు అర్థమైంది ఏంటంటే, సుమారు నాలుగు వందల స్ట్రెంత్ ఉన్న కాలేజీలో ఇవాళ ప్రజెంట్ స్ట్రెంత్ చూస్తే నూట ముప్పై ఎనిమిది మాత్రమే. దీనికి గల కారణాలు ఏంది అని చెప్పి నేను కాలేజ్ ప్రిన్సిపల్ గారితో వాళ్ళతో మాట్లాడినప్పుడు హాస్టల్ లేకపోవడం వల్ల అనేక అమ్మాయిలు చదువుకు దూరం అవుతూ ఉన్నారు. ఐదు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ రాలేకపోతున్నందుకు వాళ్ళు ప్రాబ్లమాటిక్గా ఫేస్ అయ్యి వాళ్ళు రాలు ఇక్కడికి డిస్కంటిన్యూ అవుతూ ఉన్నారు, వేరే దానికి వెళ్ళిపోతూ ఉన్నారు అని చెప్పి. పెద్దగూడూరు అన్న చాలా పెద్ద మండలము, అదేవిధంగా ఏజెన్సీ ప్రభావిత మండలము. ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకి విద్య ఎంత ముఖ్యమో ఎప్పుడూ కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, విద్యపై పెట్టే ఖర్చు కేవలం ఇది ఇన్వెస్ట్మెంట్, ఇది ఖర్చు కాదు ఖర్చు కాదు అని చెప్పి. మరి ఆ ఇన్వెస్ట్మెంట్కి పెద్దగూడూరు మండలం ఎందుకు గురి కావట్లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాం. పెద్దగూడూరులో మీరు ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయడం లేదని అడుగుతా ఉన్నాం. ఇమ్మీడియట్గా ప్రభుత్వం దీనిపై చర్య తీసుకొని వాళ్ళకి ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ లేకపోయినట్లయితే ఒక ప్రైవేట్ రెంటెడ్ ప్రెమిసెస్లో అయినా హాస్టల్ పెట్టి ముందుకు పోవాలా.